చెట్టు ఉంటే కూడా మంచిగా బాగా కాస్తుంది, ప్రతి సంవత్సరం కాస్తుంది అనే చెట్టు ఉంటే మీ దగ్గరైనా సేకరించుకొని మీరు పెట్టుకోవచ్చు. నేను మాత్రం 1000 రూపాయలకు 1 కిలో విత్తనాలు ఇస్తున్నా. ఇస్తే 500 గింజలు వస్తున్నాయి. 500, 510, 490 అట్లా యావరేజ్న సైజుని బట్టి గింజలు వస్తున్నాయి. వస్తే మాత్రం దీన్ని నానబెట్టి పెట్టుకుంటే 200, 250 మొక్కలు మాత్రం 50% ఎన్ని రకాల ప్రాక్టీస్ చేసినా కూడా 50% మొక్కలే జర్మినేషన్ వస్తున్నాయి. అవి కూడా 40 రోజులకు 3 రోజులు నానబెట్టి తర్వాత కవర్ తీసేసి, మీది కవర్ తీసేసి మనం మట్టిలో మంచి మట్టి తయారు చేసి దాన్ని కవర్లో నింపుకొని దాంట్లో ఈ గింజలు పెట్టుకుంటే మనకు కరెక్ట్ 35 నుంచి 36 రోజులకు స్టార్ట్ అయ్యి 40-45 రోజులకు 50% మొక్కలు జర్మినేషన్ వస్తాయి. ఇది మొక్కలు అయితే అట్లా మీరు కూడా ఏం చేసుకోవచ్చు అంటే మీ దగ్గర ఎక్కడైనా పురాతనమైన చెట్టు, మంచి చెట్టు బాగా కాస్తుంది, ఇది మంచి లక్షణాలు, సాపోనెంట్ కంటెంట్ చెక్ చేయించుకోండి. వీలైతే మీరు మీ యూనివర్సిటీలో కానీ ఎక్కడైనా, మా దగ్గర అయితే మా హార్టికల్చర్ యూనివర్సిటీ వాళ్ళే నాకు సహకరించి వాళ్ళు నాతో కొంత fee, government fee, nominal fee కట్టుకొని నాకు చెక్ చేసి నాకు రిపోర్టు ఇచ్చిర్రు. అయితే మేము ఒక 15-20 రకాల కుంకుడు చెక్ చేపిస్తే కొన్నిట్లలో సాపోనెంట్ కరెక్ట్ లేదు, కొన్ని మహారాష్ట్ర కుంకుడు అని ఇంతింతల హైబ్రిడ్ కుంకుడు వస్తుంది, అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు.